హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. దాదాపు కొన్ని నెలల నుంచి, ఆల్మోస్ట్ ఒక తొమ్మిది పది నెలల నుంచి మన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో అయితే ఉండిపోయిన సునీత విలియమ్స్ అలాగే బ్యారీ విల్మోర్ అయితే త్వరలోనే మన భూమి మీదకి రాబోతున్నారు అనే సమాచారం అయితే బాగా వినిపిస్తుంది. వీళ్ళని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి తీసుకురావడం కోసం మన స్పేస్ ఎక్స్ వాళ్ళు నాసాతో కొలాబరేట్ అయ్యి చాలా ప్రయత్నాలే చేశారనమాట. సో అట్ లాస్ట్ ఫైనల్ గా అయితే ఈ నెల మార్చ్ పదహారో తేదీ వాళ్ళిద్దరు భూమి మీదకి రాబోతున్నారు అనే ఒక మంచి సమాచారం అయితే మనందరికీ తెలుస్తుంది. ఈ స్పేస్ ఎక్స్ వాళ్ళు క్రూ డ్రాగన్ అలాగే క్రూ నైన్ అనే స్పేస్ వెహికల్ సహాయం ద్వారా వాళ్ళనైతే భూమి మీదకి అయితే తీసుకొస్తున్నారంట. కాకపోతే వీళ్ళు ఇంతకాలం ఇన్ని నెలలు స్పేస్ స్టేషన్ లో ఉండడం వల్ల వాళ్ళు భూమి మీదకి వచ్చాక వాళ్ళ బాడీ ఎలా రెస్పాన్స్ అవుతుంది, వాళ్ళ హెల్త్ కండిషన్స్ ఎలా ఉంది అని చాలా చాలా విషయాలైతే అనుకుంటున్నారు. సో యూట్యూబ్ లో కూడా చాలా చాలా వాళ్ళ హెల్త్ కండిషన్స్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా ఇస్తున్నారు కదా. సో అసలు వీళ్ళు ఎందుకు వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, అలాగే ఇంతకాలం ఎందుకు పట్టింది మళ్ళీ తిరిగి రావడానికి అనే విషయాల గురించి అయితే నేను ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి మీరు ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. సునీత విలియమ్స్ అలాగే బ్యారీ విల్మోర్ వీళ్ళిద్దరూ జూన్ లో బోయింగ్ వాళ్ళు చేసిన స్టార్ లైన్ స్పేస్ క్రాఫ్ట్ ద్వారా అయితే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కి అయితే వెళ్లారు. యాక్చువల్ గా వీళ్ళైతే ఒక సెవెన్ డేస్, ఒక వారం వరకే ఉండి మళ్ళీ తిరిగి వచ్చేయాలి అన్న ప్లాన్ తో అయితే వెళ్లారు. బట్ అక్కడికి వెళ్ళాక ప్లాన్లని తారుమారు అయిపోవడం, వాళ్ళు రాలేకపోవడం, సో ఇలాగ ఒక తొమ్మిది నుంచి పది నెలలు అయితే అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఎందుకు ఇలా జరిగింది అంటే మాత్రం జనరల్ గా ఈ స్టార్ లైన్ స్పేస్ క్రాఫ్ట్ ఉంది కదా, ఇది ఇది వరకు కూడా చాలా సార్లు వెళ్ళింది. అలాగే క్రూని అంటే పీపుల్ని ఎవరిని తీసుకోకుండా ఒక్కటే వెళ్ళి మళ్ళీ సేఫ్ గా రావడం కూడా జరిగిందనమాట. సో వీళ్ళైతే జూన్ లో వీళ్ళిద్దరూ అయితే వెళ్ళారు. ఇందులో స్టార్ లైన్ స్పేస్ క్రాఫ్ట్ లో అయితే వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు యాక్చువల్ గా ఏంటంటే ఇందులో ఈ స్పేస్ క్రాఫ్ట్ కి రెండు మాడ్యూల్స్ ఉంటాయి. ఒకటి వచ్చి క్రూ మాడ్యూల్, ఇంకోటి వచ్చి సర్వీస్ మాడ్యూల్ అని ఉంటుంది అనమాట. క్రూ మాడ్యూల్లో అయితే వీళ్ళు ఉంటారు, అంటే ఒకరో ఇద్దరు వెళ్ళిన వాళ్ళు ఈ క్రూ మాడ్యూల్లో ఉంటారు. అండ్ సర్వీస్ మాడ్యూల్లోకి వచ్చేసరికి ఇక్కడ ఇంజిన్, ఫ్యూయల్, అరే ఆక్సిడైజేషన్ ఇవన్నీ కూడా సర్వీస్ మాడ్యూల్లో ఉంటుంది. అంటే ఈ సర్వీస్ మాడ్యూల్ క్రూ మాడ్యూల్ కి బ్యాకప్ సోర్స్ లాగా ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇది ఈ స్పేస్ క్రాఫ్ట్ ఆ స్పేస్ లోకి వెళ్ళినప్పుడు ఈ క్రూ పార్ట్ ఉంటుంది కదా ముందర, ఈ క్రూ పార్ట్ వచ్చి ఆ international space craft space station కి అటాచ్ అయిపోతుంది. అటాచ్ అయిన తర్వాత అందులో ఉన్న క్రూ అయితే ఆ స్పేస్ స్టేషన్ లోకి వెళ్ళిపోతారు. ఈ వెనుకున్న సర్వీస్ మాడ్యూల్ ఏమవుతుందంటే ఈ క్రూ మాడ్యూల్ నుంచి డిటాచ్ అయిపోతుంది అనమాట. సో డిటాచ్ అయ్యి క్రూ మాడ్యూల్ మాత్రం స్పేస్ స్టేషన్ కి అటాచ్ అయి ఉంటుంది, ఈ సర్వీస్ మాడ్యూల్ మాత్రం సపరేట్ అయిపోతుంది. సో ఇది జరిగేది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ సేమ్ సర్వీస్ మాడ్యూల్ వచ్చి క్రూ మాడ్యూల్కి అటాచ్ అయితే ఈ లోపల ఉన్న క్రూ ఉన్న జనాలు ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ మళ్ళీ ఆ క్రూ మాడ్యూల్లోకి రావడం, మళ్ళీ ఈ క్రూ మాడ్యూల్ స్పేస్ స్టేషన్ నుంచి డిటాచ్ అవ్వి మళ్ళీ సేఫ్ గా మన ఎర్త్ మీదకి అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రాసెస్ అన్నమాట. సో ఇలా అనుకుని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఈ క్రూ మాడ్యూల్ వెళ్ళి స్పేస్ స్టేషన్ కి అటాచ్ అయ్యింది, సర్వీస్ మాడ్యూల్ ఏమో డిటాచ్ అయిపోయి ఉందన్నమాట. బట్ ఇందులో సర్వీస్ మాడ్యూల్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల, సో హీలియం రిలీజ్ అవ్వడం వల్ల కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ అయితే రైజ్ అయ్యాయన్నమాట. కానీ వీటిని స్పేస్ ఎక్స్ వాళ్ళు మళ్ళీ రెక్టిఫై చేసి మళ్ళీ బాగ్ చేసాము, వచ్చేయచ్చు అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. కానీ వీళ్ళని నాసా వాళ్ళైతే అంత నమ్మలేదన్నమాట. ఎందుకు నమ్మలేదంటే ఇది వరకు టూ థౌజండ్ త్రీలో కల్పనా చావ్లా గారు కూడా స్పేస్ లోకి వెళ్ళి బాగా అంతా బాగానే జరిగింది, ఇంకా వచ్చేసింది, ఎర్త్కి రీచ్ అయిపోయింది, మన ఎర్త్ అట్మాస్ఫియర్ లకు వచ్చిన తర్వాత ఈ మాడ్యూల్లో వచ్చిన టెక్నికల్ ఇష్యూస్ మీద అది బ్లాస్ట్ అయిపోయి కల్పనా చావ్లా గారు అయితే చనిపోవడం జరిగింది, మనందరం చూసాము. సో అందుకని నాసా మళ్ళీ అలాంటి రిస్క్ తీసుకోవాలి తీసుకోవాలి అని అనుకోలేదన్నమాట. అందుకని క్రూని తీసుకోకుండా జస్ట్ ఆ మాడ్యూల్ ఆ స్పేస్ క్రాఫ్ట్ అయితే, ఈ స్టార్ లైన్ స్పేస్ క్రాఫ్ట్ అయితే సేఫ్ గానే రీచ్ అయింది. పారాషూట్ సహాయంతో అమెరికాలోని న్యూ మెక్సికోలో అయితే సేఫ్ గానే రీచ్ అయింది. కానీ క్రూని ఎవరిని తీసుకురాలేదన్నమాట. ఎందుకంటే నాసా వాళ్ళు రిస్క్ చేయదలుచుకోలేదు. సో అందుకనే ఎంటీగా అయితే ఈ స్పేస్ క్రాఫ్ట్ అయితే రావడం జరిగింది. సో ఫైనల్ గా అది వచ్చేసింది. ఇన్ని నెలలు, దాదాపు ఒక తొమ్మిది నెలల తర్వాత ఇప్పుడు స్పేస్ ఎక్స్ వాళ్ళు నాసా సహాయం తీసుకొని ఇప్పుడైతే ఈ నెల పదహారో తేదీన అయితే తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో వీళ్ళిద్దరూ కూడా చాలా సేఫ్ గా రీచ్ అవ్వాలని చెప్పేసి మనందరం అయితే కోరుకుందాము. ఇదండి ఈ వీడియో. నాకు తెలిసిన కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కానీ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి.